Hi friends, welcome to Currency Kingdom. This is Suresh Kumar. ఈ నెల ఫిబ్రవరిలో కాయిన్ ఎగ్జిబిషన్ జరుగుతుందండి. బెంగళూరులో జరుగుతుంది. ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు తేదీల్లో జరుగుతుంది. అయితే అక్కడ మన తెలుగు కాయిన్ బయర్స్ ఒక ముగ్గురు ఉంటారండి. నా మన నరసింహం గారు అనే ఆయన ఒక ఆయన అక్కడికి వెళ్తారు. నెక్స్ట్ వెంకటేశ్వరరావు అనే ఆయన ఒక ఆయన వెళ్తారు. ఇంకో ఆయన ఉన్నారు కానీ ఆయన పేరు చెప్పొద్దు అన్నారు. మీరు అక్కడికి వెళ్ళినట్టయితే ఆయన ఏ స్టాల్లో ఉంటాడో నేను మీకు చెప్తాను. మీరు డైరెక్ట్గా వెళ్ళి ఆయన్ని మీట్ అవ్వచ్చు. మీరు అనంతపూరు లేదా రాయలసీమ దగ్గరలో ఉన్న వాళ్ళు, మీకు కా బెంగళూరు బార్డర్లో ఉన్న వాళ్ళు మీరు వెళ్ళడానికి ఈజీగా ఉంటుందండి. అనంతపూర్ కానీ అనంతపూర్ చుట్టుపక్కల వాళ్ళకి ఆ బెంగళూరు వెళ్ళటం అనేది దగ్గర. మన వీడియోలు చాలామంది బెంగళూరు, అనంతపూర్ వాళ్ళు, కడప వాళ్ళు వాళ్ళు చూస్తున్నారండి. మీకు బెంగళూరులో మన తెలుగు బయ్యర్స్ అనేవాళ్ళు ఒక ముగ్గురు అందుబాటులో ఉంటారండి. మీరు వెళ్ళాలంటే అక్కడ మీ దగ్గర ఉన్న కాయిన్లు తీసుకుని మీరు వెళ్ళొచ్చు. మీరు అక్కడికి వెళ్ళిన తర్వాత మీరు నన్ను కాంటాక్ట్ చేసినట్లయితే నేను మీకు వాళ్ళు ఎక్కడున్నారు, ఎన్నో స్టాల్లో ఉన్నారు, ఏంటో చెప్పడం జరుగుతుంది. మీరు వెళ్ళి మీ దగ్గర ఉన్న కాయిన్లను వాళ్ళకి చూపించవచ్చండి. ఆ బెంగళూరు కాయిన్ ఎగ్జిబిషన్లో రకరకాల కాయిన్ బయర్స్ ఉంటారండి. కొంతమంది ఫ్యాన్సీ నోట్లు, సెవెన్ ఎయిటీ సిక్స్ నోట్లు తీసుకునే వాళ్ళు ఉంటారంట. సపరేట్గా కొంతమంది కాపర్ కాయిన్లు అంటే రాగి నాణ్యాలు తీసుకునే వాళ్ళు ఉంటారంట. కొంతమంది సిల్వర్ కాయిన్స్ తీసుకునే వాళ్ళు ఉంటారంట. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కేటగిరీస్ వాళ్ళు అక్కడ ఉంటారండి. మీ ఎవరి దగ్గరైనా కాయిన్స్ ఉన్నట్లయితే, మన యూట్యూబ్ ఛానల్ ఫాలో అయ్యే వాళ్ళు ఎవరి దగ్గరైనా కాయిన్స్ ఉన్నట్లయితే ఈ నెల ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు బెంగళూరులో జరిగే కాయిన్ ఎగ్జిబిషన్కి మీరు వెళ్ళినట్లయితే మీ దగ్గర ఉన్న కాయిన్లను మీరు సేల్ చేయొచ్చు. అక్కడ కాయిన్ బయ్యర్లు అనేవాళ్ళు ఇరవై ఒకటి నుంచి అందుబాటులో ఉంటారండి. మీరు పోనీ ఇక్కడ మన మన కృష్ణా డిస్టిక్ కానీ, గుంటూరు డిస్టిక్ కానీ, ఏ డిస్టిక్ వాళ్ళైనా సరే, ఎవరైనా సరే, మన ఆంధ్ర వాళ్ళు కానీ తెలంగాణ వాళ్ళు కానీ ఎవరైనా సరే మీ దగ్గర ఉన్న కాయిన్లను అమ్మాలంటే మీరు బెంగళూరు వెళ్ళి మీ దగ్గర కాయిన్లను సేల్ చేసుకోవచ్చండి. నేను ఆల్రెడీ నిన్న మొన్న వీడియోలో పాంప్లెట్లో అడ్రస్ అన్నీ పెట్టాను. మీరు అక్కడికి వెళ్ళినట్లయితే మన తెలుగు కాయిన్ బయర్స్ ముగ్గురు మాత్రం అక్కడ కంపల్సరీగా అందుబాటులో ఉంటారండి. ఇకపోతే ఇప్పుడు ప్రజెంట్ మార్కెట్లో వాల్యుబుల్ కాయిన్స్ ఉన్నట్లయితే అవి మీకు వెంటనే సేల్ అయిపోతాయండి. ఎప్పుడు కూడా రేర్ కాయిన్లు అనేవి వెంటనే సేల్ అయిపోతాయండి. ఈ రేర్ కాయిన్లు అనేవి కలెక్ట్ చేసే వాళ్ళు చాలా ఎక్కువ మంది ఉంటారు. రేర్ కాయిన్లు అనేవి వాటికి డబ్బులు కూడా ఎక్కువ వస్తాయి కాబట్టి చాలామంది రేర్ కాయిన్లు కలెక్ట్ చేయడానికి ఇంట్రెస్ట్ చూపిస్తారండి. మీ ఎవరి దగ్గరైనా మా వీడియోలో చెప్పిన రేర్ కాయిన్స్ ఏమన్నా ఉన్నట్లయితే మీరు వెళ్ళి మీ దగ్గర కాయిన్స్ని అక్కడ సేల్ చేయొచ్చండి.
పంతొమ్మిది వందల తొంభై ఒకటి one rupee small one rupee Noida mint coin. పంతొమ్మిది వందల ఎనభై రెండు small one rupee Bombay mint coin. Next పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది Deshbandhu Chittaranjan Das star coin, Deshbandhu Chittaranjan Das star coin. Next Chhatrapati Shivaji coin ఉంటుందండి, అది మాత్రం కొంచెం తక్కువ కాస్టే ఉంటుంది. ఛత్రపతి శివాజీ స్టార్ కాయిన్ అయితే ప్రజెంట్ మార్కెట్లో మూడు వందల నుంచి మూడు వందల యాభై వరకు ఉందండి. దాని ధర అంతకుముందు వెయ్యి రూపాయలకు కూడా వెళ్ళి తగ్గిపోయిందండి. ఎందుకంటే ఆ కాయిన్లు అనేవి ఆరు లక్షల కాయిన్లు మింట్ అయినాయంట. అవి ఆరు లక్షల కాయిన్లు మింట్ అవ్వడం వలన దాని రేట్ అనేది తగ్గిపోయిందండి. ముందు ముందు భవిష్యత్తులో పెరగొచ్చు, లేదా అదే రేటు ఉండొచ్చు. దానికైతే రేటు పెరిగే గ్యారంటీ అయితే లేదంటండి. నెక్స్ట్ ఇక్కడ మీరు ఈ వీడియోలో ఒక నోటు చూస్తున్నారండి. ఇలాంటి నోటే పంతొమ్మిది వందల అరవై నాలుగు నోటు ఉన్నట్లయితే దాని విలువ ఒక రూపాయి నోటు అండి. దీని దాని విలువ సుమారు ఎనిమిది వేల నుంచి ఎనిమిది వేల ఐదు వందలకు ఒక ఆయన కొంటానన్నారండి. పంతొమ్మిది వందల అరవై నాలుగో సంవత్సరం నోటు కావాలంట. ఆ నోటు ఎనిమిది వేల నుంచి ఎనిమిది వేల ఐదు వందలు ఉంటుందంట. నెక్స్ట్ మనకి స్మాల్ వన్ రూపీస్లో రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవైలో రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై సంవత్సరంలో మనకి కొత్త నోట్లు అనేవి రిలీజ్ అయినాయండి. అప్పుడు కరోనా టైం కాబట్టి అప్పుడు రిలీజ్ అయిన నోట్లు చాలా తక్కువ ప్రింట్ అయినాయి అంట. మీ ఎవరి దగ్గర అయినా సరే సీరియల్ నెంబర్లో కానీ ఎలాగైనా సరే కానీ ఈ రెండు వేల పంతొమ్మిది ఇరవైలో ఉన్న స్మాల్ వన్ రూపీ నోట్లు ఉన్నట్లయితే అది వంద నోట్లు బండిలు వచ్చేసి ఏడు వందల నుంచి ఎనిమిది వందలు ఉంటుందంటండి. ఆ రెండు వేల పంతొమ్మిది ఇరవైలో రిలీజ్ అయిన ఒక్క రూపాయి నోట్లు అనేవి వాల్యూ ఎక్కువ ఉంటాయి అంటండి. దానిలో మీ దగ్గర ఏమైనా ఫ్యాన్సీ నెంబర్లు ఉన్నా, ఫ్యాన్సీ నెంబర్లు అంటే అన్నీ ఒకటిలో అన్నీ ఆరులు ఉండే నెంబర్లు ఉన్నా ఒక రూపాయి నోటు ధర వచ్చేసి ఐదు వందలకు కొంటారంటండి ఒక బయ్యరు. ఇంకా దానిలోనే triple zero seven eight six లేదా seven eight six seven eight six double వస్తే ఆ నోటు వెయ్యి రూపాయలకు కూడా కొంటారంటండి. అది ఒక్క రూపాయి నోటేనండి. దానిపైన డబల్ సెవెన్ ఎయిటీ సిక్స్ ఉంటే దాన్ని ఒక బయ్యరు వెయ్యి రూపాయలు కొంటానన్నారండి. వాళ్ళు ఆ నోటు వెయ్యి రూపాయలు కొనాలంటే ఆ నోటు పైన ఎటువంటి మడతలు కానీ ఆ మురికిగా కానీ లేకుండా ఆ నోటు అనేది మంచిగా ఫ్రెష్ కండిషన్లో ఉంటే దాన్ని ఒక బయ్యరు వెయ్యి రూపాయలు కొంటానని చెప్పారండి. ఇంకా ఆ సంవత్సరం రిలీజ్ అయిన స్టార్ స్టార్ నోట్లు కూడా విలువైనవి ఒక రూపాయి స్టార్ నోట్ అనేది ఆ కండిషన్ బట్టి అది వంద రెండు వందలకు కూడా ఒక బయ్యర్ కొంటానన్నారండి. నెక్స్ట్ మీరు ఇక్కడ చూస్తున్న టెన్ పైసా కాయిన్ అండి. ఇది స్మాల్, దీంట్లో ఒక wife and husband children's picture కనిపిస్తుందండి. ఇలాంటి కాయిన్ పైన స్టార్ ఉన్నట్లయితే, స్టార్ అంటే హైదరాబాద్ మింట్ కాయిను, ఆ కాయిన్ ఎవరి దగ్గర అయినా ఉంటే ఒక బయ్యర్ రెడీగా ఉన్నారండి. ఆ కాయిన్ ఆయన వెయ్యి రూపాయలకైతే కొంటానని చెప్పారు. మీ దగ్గర ఎవరి దగ్గరైనా ఎలాంటి కాయిన్ ఉంటే ఒకసారి చెక్ చేసుకోండి. దీనిపైన మింట్ మార్క్ ఏమి ఉండాలంటే స్టార్ ఉండాలి. స్టార్ అంటే హైదరాబాద్ మింట్ కాయిను. దీనిలో హైదరాబాద్ మింట్ కాయిన్ అనేది మాత్రమే విలువైందంటండి. మిగతా మింట్లు అనేవి కామన్ కాయిన్ కేటగిరీలో ఉంటాయంటే అవి ఒక్కొక్క కాయిన్ ఐదు రూపాయలు. దీనిలో స్టార్ మాత్రమే విలువైంది. నెక్స్ట్ ఆ రెండు వేల పంతొమ్మిది నోట్లు ఇరవై నోట్లు ఎవరి దగ్గర ఉంటే ఫోటోలు పెట్టండి, అవి కూడా తీసుకుంటారంట. నెక్స్ట్ పంతొమ్మిది వందల అరవై నాలుగు పంతొమ్మిది వందల అరవై నాలుగో సంవత్సరంలో ఇందాక వన్ రూపీ నోటు పెట్టాం కదండి, అది కూడా విలువైందంట. ఆ నోటు అనేది మంచి కండిషన్ ఉండి బాగున్నట్లయితే ఆ నోటుని ఒక కాయిన్ బయ్యరు ఎనిమిది వేల నుంచి ఎనిమిది వేల ఐదు వందలు కొంటానన్నారండి. అది కూడా నోటు మంచి కండిషన్లో ఉంటేనే అంత రేటు ఉంటుందండి. ఆ నోటు అనేది బాగోకపోతే దాని ధర అనేది తగ్గిపోతుందంట. నెక్స్ట్ ఇంకా nineteen thirty nine George King sixth coin Bombay mint coin ఉన్నా, లేదా మేము చెప్పిన రేర్ కాయిన్స్ ఏమన్నా ఉన్నా రెండు వేల నాలుగో సంవత్సరం ఐదు రూపాయలు పెద్ద బిళ్ళ అండి. రెండు వేల నాలుగో సంవత్సరం దానిపైన మీ దగ్గర ఎవరి దగ్గర అలాంటి నోట్లు ఉంటే మాకు వాట్సాప్ చేయండి. అవి పనికొస్తాయో లేవో చూసి చెప్తామండి, మీకు వెంటనే అవి సేల్ అవుతాయి. నెక్స్ట్ మీ దగ్గర ఉన్న కాయిన్సే కానీ నోట్లే కానివ్వండి, అవి ఎంత నీట్గా ఉంటే వాటి కండిషన్ అనేది ఎంత బాగుంటే వాటి ధర అనేది అంత ఎక్కువ ఉంటుందండి. చాలామంది కాయిన్ బయర్స్ రేర్ కాయిన్స్ ఉంటే పట్టుకునేటప్పుడు వాళ్ళు ఇలా గ్లౌజెస్ యూజ్ చేసి పట్టుకుంటారంటండి. ఈ గ్లౌజెస్ యూజ్ చేయడం వల్ల ఏమవుతుందంటే కాయిన్ కండిషన్ అనేది అసలు పాడవకుండా ఉంటుందండి. మీ ఎవరి దగ్గరైనా సరే రేర్ కాయిన్స్ ఉన్నట్లయితే మీరు వాటిని జాగ్రత్తగా భద్రపరచడానికి ఇలాంటి గ్లౌజులు యూజ్ చేసి వాటిని ఏదైనా ఫోల్డర్లో కానీ ఫైల్లో కానీ జాగ్రత్తగా భద్రపరచుకోవాలండి. ఎందుకంటే ఒక్క కాయిన్ ఇంకో కాయిన్ పడినప్పుడు కూడా దానివలన కూడా కాయిన్ అనేది కొంచెం డ్యామేజ్ అవుతుందంటండి. అసలు అలా డ్యామేజ్ అనేది అవ్వకుండా ఉండాలంటే మీరు కాయిన్స్కి ఒక ఫైల్ లాంటిది ఉంటుందండి. ఆ ఫైల్లో మెయింటైన్ చేసుకొని లేదా ఆ కాయిన్స్ని స్టాపులు చేసి దానిపైన ఇయర్ అవన్నీ జాగ్రత్తగా రాసుకుని దాచుకున్నట్లయితే మీ దగ్గర ఉన్న కాయిన్లు ఎప్పటికీ కూడా యుఎన్సి కండిషన్లోనే ఉంటాయి. యుఎన్సి కండిషన్లో ఉన్న కాయిన్లకి ఎప్పుడూ కూడా ఎక్కువ ధర అనేది ఉండదు. అంటే అన్ని కాయిన్లు కాదండి, రేర్ కాయిన్లకి మాత్రమే. యుఎన్సి కండిషన్లో ఉన్న రేర్ కాయిన్లకి మాత్రం అత్యధికమైన ధర అనేది ఉంటుంది. నెక్స్ట్ ఇంకా చాలామంది కామన్ కాయిన్స్ పెట్టారండి. ఆ కామన్ కాయిన్స్ అయితే వాళ్ళు కొనే రేటు తక్కువ రేటే. మీకు ఎవరికైనా ఆ రేటుకి ఇవ్వడం ఇష్టం అయితే ఆ కాయిన్ బయర్స్ చెప్పారండి, ఎవరి దగ్గరైనా ఉంటే తీసుకోమన్నారు. మీకు ఆ రేటుకి ఇష్టం అయితేనే ఇవ్వండి, దీనిలో ఏ బలవంతం కూడా లేదు. మీకు నేను ఆ కాయిన్లు మీరు నాకు ఫోటోలు పెడతారు కదా, మీకు ఆ రేట్లు చెప్తాను నేను. మీకు ఆ రేట్ అనేది ఇష్టం అయితే ఇవ్వండి, లేదంటే ఇప్పుడు బెంగళూరులో ఎగ్జిబిషన్ ఉంది, మీరు అక్కడికి వెళ్ళి అక్కడ సేల్ చేసుకోవచ్చు. లేదంటే నెక్స్ట్ మంత్ నాగపూర్లో కాయిన్ ఎగ్జిబిషన్ ఉంటుంది, మీరు అక్కడికి వెళ్ళి మీ దగ్గర కాయిన్ని సేల్ చేసుకోవచ్చు. లేదంటే మీకు ఏప్రిల్ ఎండింగు లేదా మే నెల ఫస్ట్ వీక్లో హైదరాబాదులో కూడా కాయిన్ ఎగ్జిబిషన్ జరుగుతుందండి, రెడ్ హిల్స్ దగ్గర. మీరు ఎక్కడికైనా వెళ్ళి మీ దగ్గర కాయిన్లని సేల్ చేసుకోవచ్చు. ఇందాక మీరు చూసిన కాయిన్ నైన్టీన్ సెవెంటీ కాయిన్ అండి, అది కూడా రేర్ కాయిన్, దాని విలువ కూడా భవిష్యత్తులో బాగా పెరిగే అవకాశం ఉంది. ఇదైతే టూ అనా కాయిన్ అండి. దీని ధర అయితే ప్రజెంట్ మార్కెట్లో నలభై వేలు వరకు ఉందంటండి. దీన్ని ఒక బయ్యరు నలభై వేలు వరకు కొంటానన్నారు. ఇంకో ఇంకొక అతని దగ్గర ఈ కాయిన్ ఉందంట, కానీ వాళ్ళైతే దాన్ని ఫిఫ్టీ థౌజండ్ చెప్తున్నారండి. ఎవరో ఒక డాక్టర్ గారు కూడా మనకి ఈ కాయిన్ ఎవరి దగ్గరైనా ఉంటే ఇరవై ఐదు వేలు కొంటానని కూడా చెప్పారండి. మీ ఎవరి దగ్గరైనా ఎలాంటి కాయిన్లు ఉన్నా, ఇది టూ అనా కాయిన్ అండి, ఇది చాలా విలువైన కాయిన్ అంట. మీ ఎవరి దగ్గరైనా ఎలాంటి కాయిన్లు ఉన్నా ఇప్పుడు బెంగళూరులో జరిగే కాయిన్ ఎగ్జిబిషన్లో మీరు మీ దగ్గర ఉన్న ఈ కాయిన్లను సేల్ చేసుకోవచ్చు. మీకు హైదరాబాద్ అయితే చాలామందికి కన్వీనియంట్గా ఉంటుంది కానండి, హైదరాబాద్ ఎగ్జిబిషన్ రావాలంటే ఇంకా త్రీ మంత్స్ టైం పడుతుంది. ఇప్పుడు ప్రజెంట్ అయితే బెంగళూరులో ఆల్రెడీ జరుగుతుంది కాబట్టి ఎవరికన్నా చూడాలని ఇంట్రెస్ట్ ఉన్నా, కాయిన్స్ గురించి తెలుసుకోవాలని ఉన్నా మీరు కాయిన్ ఎగ్జిబిషన్కి వెళ్ళినట్లయితే అక్కడ కాయిన్స్ రేట్లు ఉండే బుక్ కూడా ఒకటి ఉంటుందండి. సాయినాథ్ రెడ్డి బుక్ కానీ ఇంకా వేరే బుక్స్ ఉంటాయి. మీరు ఆ బుక్కులు కూడా తీసుకున్నట్లయితే మీకు ఏ కాయిన్ అనేది ఏంటి, దేని విలువ ఏంటి అనేది మీకు చాలా క్లారిటీగా తెలుస్తుంది. మీకు కాయిన్ విలువలు తెలియాలంటే ముందు దాని కింద ఉన్న మింట్ మార్కులు కూడా తెలియాలండి. చాలామందికి దాని కింద ఉన్న గుర్తులు కూడా తెలియట్లేదండి. వాళ్ళు పైన బొమ్మ మాత్రమే చూస్తున్నారు కానీ దాని కింద ఉన్న మింట్ మార్క్ ఏంటి అనేది చాలామందికి చూడటం రావట్లేదండి. మీరు జాగ్రత్తగా ఆ ఇయర్ కింద నాలుగు మింట్ మార్కులు ఉంటాయండి. స్టార్ ఉంటే హైదరాబాదు, డైమండ్ ఉంటే బాంబే. సరే, ఓకే, thank you మిత్రులారా.